ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కదండి. తాజాగా నిన్ననే తాడేపల్లిలో ఒక పెద్ద కంటైనర్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళింది అని చెప్పేసి, దానికి అక్కడ చెకింగ్ లేదు, ఏమీ లేదు. ఆ నెంబర్ ప్లేట్ చూస్తేనేమో A P sixteen Z zero three six three అనే నెంబరు. ఏపీ సిక్స్టీన్ జెడ్ అని అంటే మరి అది ఒక ఆర్టీసీకి ఉండే కోడ్ అది. మరి అది దాని కంటైనర్కి ఉంది. అసలు దానిపైన అనేక రకాలైన అనుమానాలు వస్తున్నాయి. మీరు ఒక అధికారిగా మీకు కొంత అవగాహన ఉండదు కదా, అసలు ఏమై ఉంటుందంటారు?
సి ఒకటి, ఇప్పుడు ప్రభుత్వ నేత ఎప్పుడైనా కానీ ప్రజల మనిషిగా ఉండాలి. ఏ చిన్న అనుమానాన్ని అయినా నివృత్తి చేయగలగాలి. అప్పుడు మాత్రమే ప్రభుత్వం మీద ప్రజలకి ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఇప్పుడు కంటైనర్ వెళ్ళింది, కంటైనర్ ఏముందో చెప్పేస్తే అయిపోతుంది కదా. వైజాగ్లో కంటైనర్ పట్టుకున్నారు, దాని మీద ఎందుకు నీలి నీలి ఇవి? సో స్పష్టంగా చెప్పగలగాలి. మనం ఏ తప్పు చేయనప్పుడు స్పష్టంగా చెప్పగలగాలి. కాబట్టి నేను ఒక అధికారిగా నేను ఏ ప్రభుత్వానికైనా సలహా ఇచ్చేది, ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే అత్యధిక అధికారాలు ఉన్నటువంటి పాలకులు. వాళ్ళు కన్నెరు చేస్తే ఎంత పెద్దవాళ్ళైనా కిందికి వెళ్ళాల్సిందే.
మరి ఎలక్షన్ కమిషన్ అయినా సరే దాని మీద ఒకసారి చూడాలి కదా, చెక్ చేయాలి కదా, వాళ్ళ పరిధిలోనే ఉంది కదా ఇప్పుడు.
ఎలక్షన్ పరిధిలో ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళ దృష్టిలో పెట్టాము. సో వాళ్ళు మరి చూడాలి, ఎలక్షన్ కమిషన్ కూడా మరి దీని మీద ఖచ్చితంగా మీరు అన్నట్టు ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే. సో ఇక ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు చాలామంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ చేశారు కదా, మీరు చూసిన వాళ్ళల్లో బెస్ట్ సీఎం ఎవరండి ఒక అధికారిగా మీరు చూశారు చాలామందిని?
సి నేను చూసినటువంటి దాంట్లో బెస్ట్ సీఎం ఎన్టీ రామారావు గారు.
ఓకే.
ప్రజల గురించి ఆలోచన, ఆయన విధానాలు, ఆయన చేసినటువంటి ఈ అంశాలు కానీ, ఈరోజు పద్మావతి మహిళా యూనివర్సిటీ స్థాపించకపోతే మహిళలకు విద్యా హక్కే లేదు. ఆ తర్వాత ఆయన తర్వాత నేను చెప్పుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు.
ఓకే. మీరు ఇప్పుడు టీడీపీలో ఉన్నారా నా మాట చెప్తున్నారా లేకపోతే?
చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు, నేను ఇంకా చెప్పనివ్వండి. ఆ తర్వాత నేను చేసిన నిజామాబాద్ కలెక్టర్ ఉన్నప్పుడు, మరి జాయింట్ కలెక్టర్ వెస్ట్ గోదావరి ఉన్నప్పుడు ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు కూడా అధికారులతో పని చేయించుకోవడం అనేటువంటి దాంట్లో ఆయన గొప్పగా చేశారు.
మంచి నైపుణ్యం ఉందా?
But other side of the coin కొంతమంది అధికారులు ప్రలోభాలు పడితే మనం దాంట్లో చెప్పలేం. కానీ చాలామంది అధికారులు స్వేచ్ఛకి, ఇప్పుడు నేనే పనిచేశా, ఒక జిల్లా కలెక్టర్గా చేశా, ఒక జిల్లాకు జాయింట్ కలెక్టర్గా చేశాను ఆయన టైంలో, ఒక డీసీ కమర్షియల్ ట్యాక్స్ చేశాను. కీలకమైనటువంటి శాఖల్లో ఉన్న మా మీద ఏ తప్పు జరగడానికి అవకాశం లేదు, మేము ఒప్పుకోలేదు కూడా, చెప్పేవాళ్ళం క్లియర్గా.
ఓకే.
బట్ కొంతమంది అధికారులు కొన్ని విధాలుగా నష్టపోయినారు కాబట్టి అదర్ సైడ్ ఆఫ్ the కాయిన్లో రాజశేఖర రెడ్డి గారు కూడా అధికారులు ఉపయోగించుకున్నాడు అనేటువంటి ఒక అపవాదం అయితే ఉంది. కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఆయన కన్నా ఆయన వారసులు ఉపయోగించుకున్నట్టు, దానివల్ల బలి అయిపోయినట్టు అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు వైసీపీ వైసీపీకి మెయిన్ పట్టుకొమ్మ కానీ వాళ్ళకి బలం కానీ దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు చాలా ఎక్కువ పర్సంటేజ్, ఎవరు అవునన్నా కాదన్నా. పైగా ఇప్పుడు మీ నియోజకవర్గం కూడా ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ. మరి అటువంటి కాన్స్టిట్యుయెన్సీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ పర్సంటేజ్ ఉన్న దళిత ఓటర్లు మీ వైపు తిప్పుకోవడానికి మీరేం ప్రణాళిక రచిస్తున్నారు? లేకపోతే అసలు మీరు ఆ కాన్సన్ట్రేట్ ఎందుకు చేయలేకపోతున్నారు? ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నారు అంటారు?
సి ఇక్కడ ప్రణాళిక అవసరం లేదు, కాన్సన్ట్రేషన్ అవసరం లేదు.
హ్మ్.
దళితులు మనం అనుకున్నంత అజ్ఞానులు కాదు, చాలా విఘ్నులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అంబేద్కర్, జగజీవన్ రామ్ వారసులు.
హ్మ్.
సో వాళ్ళ ఆత్మగౌరవం, వాళ్ళకి ఆస్తులు లేకపోవచ్చు, అంతస్తులు లేకపోవచ్చు, కానీ వాళ్ళకున్నదల్లా ఆత్మగౌరవం.
హ్మ్. హ్మ్.
ఆ ఆత్మగౌరవం కోసమే బతుకుతారు, రెక్కల కష్టంతో బతుకుతారు ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలాంటి వాళ్లకు వాళ్ళు హక్కుపరంగా సాధించుకున్నటువంటి దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా కొనసాగినటువంటి పథకాలు ఒక్క జగన్మోహన్ రెడ్డి తీసేశాడు అన్నటువంటి ఒక ఒక ఆలోచనే వాళ్ళలో ఒక బగ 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 మండుతున్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మండుతుందా నిజంగా?
ఎస్ ఎస్ చూడండి మీరు కావాలంటే నెక్స్ట్ ఎలక్షన్లో ఏ దళితులైతే వైసీపీని భుజాల మీద ఎత్తుకున్నారో, ఏ దళితులైతే వైసీపీ మాకు ఇంకా చంద్రబాబు నాయుడికైనా మెరుగైన పాలన అందిస్తుందని ఆశపడ్డారో, ఈయన నిర్వాహకం వల్ల ఇరవై ఏడు స్కీములు రద్దు చేయడం, వాళ్ళకున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్, చట్టాలు నీరుగార్చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎస్సీల మీదే ఎస్సీ కేసులు పెడతారు, ఎస్సీల మీద ఎస్సీ కేసులు పెట్టడం ఏంటండి?
హ్మ్.
ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేయడం ఏంటి?
హ్మ్.
సప్లాన్ నిధులు దారి మళ్లించడం ఏంటి?
హ్మ్.
ఎవరు చేయలేదు.
హ్మ్.
మరి వాళ్ళకున్నటువంటి ఎన్ఎస్ఎఫ్డిసి కానీ ఎన్ఎస్ఎఫ్ కేఎఫ్డిసి కానీ ఈరోజు ఎక్కడ కనపడుతున్నాయి?
హ్మ్. హ్మ్.
లేవు కదా.
హ్మ్.
సో దళితులు వెయిట్ చేస్తున్నారు, బయటపడకపోవచ్చు.
ఓకే.
వాళ్ళు ఈ ఇచ్చే ముప్పై వేలు నలభై వేలకి ఆశపడరండి.
హ్మ్.
వాళ్ళు ఆస్తులే త్యాగం చేసి కేవలం కష్టం మీద బతుకుతున్నారు అనాదిగా, తరతరాలుగా.
హ్మ్.
ఏనాడు కూడా ఏనాడు కూడా గ్రామంలో ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళ మీద అసహ్యపడింది లేదు వాళ్ళు. సరే, ప్రభుత్వం మాకు అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ హక్కులు మాకు ఉన్నాయి, మా స్కీములు మాకు ఉన్నాయి, మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మా పిల్లలు చదివించుకోవాలి, వాళ్ళ ప్రయోజకాలు కావాలన్నటువంటి ఒక ఆశతో వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ పిల్లలే ఐదు వందల మంది విదేశాలకు వెళ్ళి అమెరికా నుంచి లక్ష రెండు లక్షలు పంపించినటువంటి కాలం చూశారు చంద్రబాబు నాయుడు టైంలో.
హ్మ్.
ఇప్పుడు ఆ స్కీమ్ కూడా లేదు.
ఓకే.
భూమి కొనుగోలు పథకంతో అనాదిగా ఉన్నటువంటి వ్యవసాయ కూలీ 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 అని ఆయన కొడుకులు కూడా కూలీని కొడుకు అని పెంచుకునేటటువంటి రోజుల నుంచి భూమి కొనుగోలు పథకం ద్వారా అరెకరమో ఎకరమో కొనుగోలు చేస్తే రైతుగా పిలువబడినటువంటి దళితులు ఈరోజు ఆ పథకం పోతే ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారు?
హ్మ్. హ్మ్.
వేయరండి.
సరే, మీ నియోజకవర్గ ప్రజలకి మీరు ఎటువంటి భరోసా కల్పించబోతున్నారు?
నేను మా ప్రత్తిపాడు నియోజకవర్గ ఓటర్లకు, ప్రజలకు అందరికీ కూడా
హ్మ్.
చిరకాలంగా రైతులకు ఉన్నటువంటి అతిపెద్ద సమస్య గుంటూరు ఛానల్ పొడిగింపు అనేది నా మొదటి ప్రాధాన్యత, చేసి చూపిస్తా.
ఓకే.
రెండవది నల్లపాడు వాగుకు సంబంధించి నల్లమాడు వాగుకు సంబంధించి ముంపు నివారణ కార్యక్రమాన్ని కూడా చేపడతాం, చేపట్టి పూర్తి చేయడం జరుగుతుంది. ఇక మూడవది మాకు అతిపెద్దది గుంటూరు రూరల్కి సంబంధించి దాదాపుగా ఇవన్నీ నాలుగు మండలాల్లో ఒక సమస్య అయితే ఇక్కడ సమస్య వేరు. ఇక్కడ వాళ్ళు మెర్జ్డ్ గ్రామాలు అయిన తర్వాత, గుంటూరు మహానగరంలో కలిసిపోయిన తర్వాత మహానగరంలో ఉన్నటువంటి ఇళ్లతో పాటు మాకు కూడా మౌలిక వసతులు వస్తాయని ఆశపడ్డారు, కానీ జరిగింది లేదు. ఆనాడు చంద్రబాబు నాయుడు టైంలో కూడా చేద్దాం అనుకుంటే అప్పటికే అర్బన్లో కలిసిపోయినాయి కాబట్టి నరేగా నిధులు మేము పెట్టలేకపోయాం, నేనే కమిషనర్ అప్పుడు. సో ఇప్పుడు ఆ మెర్జ్డ్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో పదకొండు మెర్జ్డ్ గ్రామాలు, ఎనిమిది డివిజన్లు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మౌలిక వసతులు, త్రాగునీరు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. తర్వాత ఆ పిల్లలు టౌన్లో ఉన్నారు, చదువుకుంటున్నారు, నిరుద్యోగ యువత ఉన్నారు.
అదే నిరుద్యోగ యువత
కావాల్సిన పని వాళ్ళ తాహతు మేరకు స్కిల్ డెవలప్మెంట్లు పెట్టి వాళ్ళలో నాణ్యతను పెంచి ఒక కుటుంబానికి తోడుగా ఉండేటట్టు ఆ యువతను రూపొందించడం మా బాధ్యత.
ఓకే.
ఇకపోతే నాకు ఉన్నది నాలుగో సమస్య, ఓల్డ్ మెడ్రాస్కి ఫోర్ లైన్ వేయాలి అనేది ఒకటి ఉంది. అది చేసి పత్తిపాడులో సెంట్రల్ లైటింగ్ ఇవ్వాలన్నది వాళ్ళ కోరిక, అది కూడా చేస్తాం. సో యువత మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం.
సో రామాంజనేయులు గారు రేపు అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత, ఒకవేళ గెలిచిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడితే ప్రజలకి అందుబాటులో ఉంటారా, లేదంటే ఏదైనా క్వార్టర్ లాగా, అంటే సాధారణంగా ఇప్పుడు ఆన్ రికార్డులో ఉంది నేను అందుబాటులో ఉంటానని చెప్పేసి అంటారు చాలామంది రాజకీయ నాయకులు కూడా. గెలిచిన తర్వాత ఇక ప్రజలకి దూరంగా ఉంటారు అనేది మనం కొంతమంది నాయకులను చూసి కూడా చెప్పొచ్చు. సో అటువంటి క్రమంలో మీరు ఎటువంటి ధైర్యాన్ని ఇస్తారు మీ నియోజకవర్గ ప్రజలకి?
సి నేను వ్యాపారస్తుని కాదు, ఫస్ట్ పాయింట్. నాకు వేరే వ్యాపకాలు లేవు. నేను గతంలో ఇక్కడ కలెక్టర్గా పనిచేశాను. రెండు సంవత్సరాలు కూడా పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి పది పదకొండు వరకు కూడా ప్రజల మధ్యన ఉండేవాడిని. గ్రామాల్లో గ్రామాలు తిరిగేవాడిని. రోజు రెండు వందల యాభై కిలోమీటర్లు నా సాధారణమైనటువంటి ఆవరేజ్ ట్రా ప్రయాణం.
ఆహా. ఆహా.
కాబట్టి ప్రజలకు తెలుసు ఈయన అందుబాటులో ఉంటాడా లేదా అనేటువంటిది. సో నేను అస్యూరెన్స్ ఇస్తున్నా, ఎలా మాకు ఇప్పుడు నాకు ఏ వ్యాపకాలు లేవు కాబట్టి ప్రజలకు అందుబాటులోనే ఉండాలి, ప్రజల సమస్యలు తీర్చడానికి. దానికోసమే రాజకీయాల్లోకి వచ్చాం. కానీ మరి రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని తీసుకొని ఇంకొక దానికి వెళ్ళడానికి నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా వచ్చాను. నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి, కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, దాని ప్రకారమే నడుచుకుంటాను.
సో ఫైనల్గా ఒక మాట చెప్పండి, రాజకీయాలు చాలా కాస్ట్లీ అయిపోయినాయి కదా, మీరు ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు ఈసారి ఎన్నికలు?
సో ఇక్కడ బడ్జెట్ అనేటువంటి ప్రశ్న ఉత్పన్నం కాదు. నేను అట్లా అనుకుంటే వైసీపీలో బాపట్ల ఎంపీగా పోటీ చేసినటువంటి ఒక వ్యక్తి ఎంత పెట్టుబడి పెట్టాడు?
హ్మ్. హ్మ్.
ఒక మంచి వ్యక్తిని ప్రజలకు ప్రతినిధిగా చేయడానికి పార్టీలు ఉన్నాయి.
హ్మ్.
పార్టీల యొక్క సహకారంతో నేను ఉన్నాను తప్ప లేకుంటే నేనేంతండి నాకు.
హ్మ్.
కాబట్టి నా బడ్జెట్ అనేది కాదు, మా పార్టీ పార్టీ యొక్క సహాయ సహకారాలు తప్ప మాకు వేరే మార్గం ఏమీ లేదు.
హ్మ్. Right sir, wish you all the best. Thank you so much.
Thank you thank you thank you.